హలో ఫ్రెండ్స్, నేనైతే ఈరోజు నీరుటివారిపల్లిలో ఉండే హైఫై మొబైల్స్కి అయితే వచ్చేసాను. ఎందుకు వచ్చాను, ఏంటి విశేషాలు అనేది వీడియోలో మాట్లాడుకుందాం, వచ్చేయండి. ఫ్రెండ్స్, నేను మీరు ఎంతో ఆసక్తితో ఎదురు చూస్తున్న ఒప్పోలో నుండి బడ్జెట్ రేంజ్ లో కొత్తగా లాంచ్ చేసినటువంటి Oppo A six X five G ఈ రోజు మన ముందరకు వచ్చేసింది. దీని అన్బాక్సింగ్ వీడియో అయితే ఈ రోజు చూడబోతున్నాము. ఫస్ట్ ఈ మొబైల్ అన్బాక్సింగ్ చేసిన తర్వాత ఇందులో ఏమేమి ఉన్నాయి అనేది డిస్కస్ చేద్దాము. ఆ తర్వాత దీని స్పెసిఫికేషన్స్ అని చెప్తాను. ఈ వీడియో చివరి వరకు చూడండి, నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. వీడియో చివరిలో ఫైనాన్స్ ఆఫర్స్ ఏమున్నాయి అండ్ దీనికి గిఫ్ట్స్ ఏం ప్రొవైడ్ చేస్తున్నారు అనేది క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫస్ట్ అయితే ఈ బాక్స్ ని మనం అన్బాక్స్ చేసేద్దాము. Oppo A six X five G. మనం బాక్స్ అయితే అన్బాక్స్ చేసేస్తున్నాము. ఇందులో ఇంకొక చిన్న బాక్స్ లో అయితే మనకి నార్మల్ గా వచ్చేటట్టు ఒక క్విక్ గైడ్ ఉంది, ప్లస్ ఒక ట్రాన్స్పరెంట్ కేస్ అయితే వీళ్ళు ప్రొవైడ్ చేశారు. ఇది కూడా చాలా ప్రీమియం గా ఉంది చూడడానికి, బెస్ట్ క్వాలిటీ కేస్ అయితే వీళ్ళు ప్రొవైడ్ చేశారు. బాక్స్ లో వచ్చేసరికి మనకి కొత్తగా new launch ice blue colour తో మొబైల్ అయితే వచ్చేసింది. దీని గురించి తర్వాత డిస్కస్ చేద్దాం. వీళ్ళైతే బాక్స్ లో forty five watts super VOOC adapter అనేది ప్రొవైడ్ చేస్తున్నారు. ఇది చాలా మంచి విషయం, ఎందుకంటే ఈ మధ్య చాలా కంపెనీలు చార్జర్లు అయితే ప్రొవైడ్ చేయట్లేదు. ఇది కూడా forty five watts super VOOC అనేది చాలా ఫాస్ట్ చార్జ్ అవుతుంది మన మొబైల్ కి. ఇందులో బ్యాటరీ దీంట్లో హైలైట్, ఇది six thousand five hundred mAh బ్యాటరీతో అయితే వస్తుంది. And U S B to type C cable కూడా వీళ్ళు ప్రొవైడ్ చేస్తున్నారు. ఫోన్ చూడటానికి చాలా ప్రీమియంగా, స్లిమ్గా, స్టైలిష్గా ఉంది. ఇంకా సైడ్లో చూస్తే power print sensor with power button వచ్చింది అండ్ వాల్యూమ్ కీస్ వచ్చాయి. ఇక్కడ చూడండి, three point five mm jack, type C port plus audio grill అనేది ఉన్నాయి బాటంలో అయితే. ఈ ఫోన్ అనేది చాలా లైట్ వెయిట్గా ఉంది, ఓన్లీ టూ హండ్రెడ్ గ్రామ్స్ మాత్రమే. ఇంకా కెమెరా మాడ్యూల్ చూడండి, అందరినీ ఆకట్టుకునేలాగా. ఇంకా డిస్ప్లే విషయానికి వస్తే ఇది six point seven five inches display, L C D display వస్తుంది with one twenty hertz refresh refresh రేట్తో, eleven fifty five nits peak బ్రైట్నెస్తో వస్తుంది. ఇందులో వచ్చేసి మనకు four G B RAM sixty four G B variant plus six G B RAM one twenty eight G B variant plus four G B RAM one twenty eight G B variant, three వేరియంట్స్లో వస్తుంది. దీని ప్రాసెసర్ వచ్చేసరికి six three double zero MediaTek Dimensity processor and Color O S వచ్చేసి ఫిఫ్టీన్ పాయింట్ జీరో పాయింట్ టూతో వస్తుంది. మొబైల్ ఒకసారి ఆన్ చేసి చూద్దాము. కలర్ ఓఎస్ అనే లోగోతో ఇది మొబైల్ అయితే ఆన్ అవుతుంది.
ఇది కలర్ ఓఎస్ డ్యూయల్ ఇంజన్తో రన్ అవుతుంది. స్మూత్గా ఆపరేట్ అవ్వడం కోసం ఇది గేమ్ ఆడే వాళ్ళకు కూడా చాలా మంచి ఫీల్ వస్తుంది. మీరు ఒకసారి చూడండి, మీకు సెట్టింగ్స్లో అయితే చూపిస్తాను. ఇది వన్ ట్వంటీ హెర్ట్జెస్ వరకు సపోర్ట్ చేస్తుందని. ఇందులో హై రిఫ్రెష్ రేట్ వచ్చేసి వన్ ట్వంటీ హెర్ట్జెస్, మీరు వీడియోలో చూడొచ్చు. ఫైనాన్స్ ఆఫర్స్ విషయానికి వస్తే ఇది బజాజ్ finance, HDB finance and TVS finance లో ఇది అవైలబుల్ గా ఉంది. క్రెడిట్ కార్డు ఉన్న వాళ్ళు కూడా దీన్ని ఈఎంఐలోకి పర్చేస్ చేయొచ్చు. అండ్ వీళ్ళు హైఫై మొబైల్స్ నుంచి మనకి త్రిబుల్ నైన్ వర్త్ ఉండే బ్లూటూత్ నెక్ బ్యాండ్ అయితే వీళ్ళు ఫ్రీగా ప్రొవైడ్ చేస్తున్నారు. ఈ ఫోన్ క్యాష్ లో కొన్న, ఫైనాన్స్ లో కొన్న మంచి ప్రీమియం బ్లూటూత్ అనేది వీళ్ళు ఫ్రీగా ఇస్తున్నారు.